అన్ని తీయాలి.
నన్ను
ఇద్దరు పడేటట్టు.
ఇద్దరు పడేటట్టు వేద్దాం చింతపండు సగం వేయి. నలుగుతులే. అల్లం కూడా వేయి. సగం అల్లం వేయి.
వాళ్ళు కాయలు కొనుక్కొచ్చుకున్నారు.
చూసాగా ఆ కాయలేనా?
మంచి కాయ కొనుక్కొచ్చుకున్నారుగా.
మంచి కాయలు.
270
270 అంటుంది. లక్ష్మి, కానీ అల్లం వేసి కలుపు. అది అయ్యింది.
దాంట్లో తక్కువ వేసారు.
అదే చూసేద్దాం.
దాంట్లో తక్కువ ఎదురు.
అరసాలు పట్టిద్దిగా.
పట్టిద్ది.
దాంట్లో పోయాలి.
అదే మొత్తం తాళ్ళు పట్టిద్దిగా.
కిలో బెల్లం, అర కిలో పంచదార పట్టిద్దమ్మా. చూడకుండా వేస్తేనే పట్టిద్ది చక్కగా.
ఇప్పుడు గిద్దన్నర వేసాం కదా, దాంట్లో గిద్దరు వేస్తే సరిపోతుంది.
ఒక గిద్దన్నర వేయాలి దాంట్లో కూడా.
చేసుకుంటారా? అందరూ జనం పొద్దున్నే చూసి 7, 7:30కి వెళ్ళిపోయాం. అప్పుడు అంతా పోసేసాం మూడు గిద్దలు.
అంటే రెండు వాయిలు అయితే తేలిగ్గా రుబ్బొచ్చు. ఒక వాయి అనుకో రుబ్బలేం.
ఖాళీ ఉంచుతా ఉండాలి పత్రం. ఆ ఖాళీ.
ఉప్పు పట్టిద్ది, తీపి పట్టిద్ది.
పట్టిద్ది.
నాకొద్దు, నాకు కొరపోతుంది. భయం వేస్తుంది అక్క తినాలి.
వేద్దాంలే. ఇదిగో.
ఉప్పు మూడు గిద్దలు పోసామండి.
చూడు, ఇంకా పెట్టినా.
ఎంత పెట్టంలే, ఇంకా కొద్దిగా.
కొద్దిగా వేయాలక్క తీపి, కొద్దిగా వేయాలి తీపి. ఇది అంత కారం లేదక్క, మీదే కారం ఎక్కువ, మీదే తక్కువ.
కారం లేదు.
తక్కువ కారం.
నేను టమాటా పచ్చడి కూడా మీది మంటలేదు.
మంటలేదా?
కారం లేదు.
ఏళ్ళే మంటగుంది ఇంకా.
మా ఘాటుగానే ఉంది.
ఘాటుగానే ఉంది.
మంట రాలే.
అమ్మాయి, మయాంది లక్ష్మి.
కారం లేదు, ఉప్పు అనిపిస్తుంది కానీ.
ఉప్పు మూడు గిద్దలు.
ఉప్పు మూడు గిద్దలు పోసాము.
నీకు ఒక గిద్ద కారం.
కాదు, రేపు చూసిన వాళ్ళైనా వాళ్ళతో రుబ్బిచ్చి నువ్వు రుబ్బలేదు అంటారు.
ఆ మాట పడిద్ది. అది పడిద్ది దాంట్లో.
మాట స్పీకర్ ఆన్ చేయలేదు.
మగవాళ్ళు చెప్తాను.
మా అత్తయ్యని కూడా తీయండి, అచ్చగా నన్నే
పోయింది. అరకేజీ బెల్లమే.
మొత్తం కలిపి.
మొత్తం కలిపి కింద పైకి కలిపి జీలకర్ర వేసేసారుగా.
పట్టాం రా తిని కానీ.
ఏం దారాలు పోతా వచ్చింది లెక్క.
అదే.
కింద లెక్క.
పోసి పెట్ట.
ఇదే కొంచెం ఆరవుతుంది మెలిగించి.
అమ్మా, ఎల్లు కాదు.
చూడలే, ముక్కు కూడా చూసా. ఏం అవలా ఇంత మట్టికి.
చూసారా?
అది దేవుడి వేషం వెయ్యాలంటుంది.
తింటే నాకు అసలు మధ్యాహ్నం భయం.
దేవుడి వేషం వెయ్యాలంటుంది అది.
ఒక్కసారి చూడండి.
గొంతు నొసొచ్చి.
అంతవరకే జరిగింది.
అదే వచ్చింది గొంతు.
మిగతా కరెంటు పోయిందిగా.
నేను తెస్తాలే ఆంటీ.
ఆ గిన్నె, ఆ గిన్నె, అవన్నీ వచ్చి
టౌన్లో ఇట్లా రోట్లో రుబ్బటాలు కూడా ఎప్పుడో పోయినాయి.
అందరూ కొనుక్కోవటం.
అంట.
చాలు చాలు పప్పు పోసి, మాడి మాడి పప్పు పోసి రుబ్బేవాళ్ళం గాదికి.
మరి.
మా ఇడ్లీకైనా చాలు పప్పు.
ఏంట కడుగుతున్నాను, రమ్మంటాం.
ఏదో కొరతంటే చిక్కుడుకాయ కూరలోకి కారం ఉంటే.
మెత్త రోజులు కడిగి వచ్చింది. వచ్చింది. వచ్చింది.
అయిందా? ఆహా, డబ్బా.
మన పాటలు.